అంతాయపల్లిలో అర్ధరాత్రి గుండాల వీరంగం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట మండలంలోని అంతాయపల్లిలో బిట్స్ పిలాని కాలనీ సర్వే నెంబర్ వన్ not ఎయిట్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. సోమవారం రాత్రి పెద్ద ఎత్తున కిరాయి గుండాలు, రౌడీ మూకలు పట్టేదారు భూమిలో హద్దులు తదితర తదితరాలు మార్చి భయభ్రాంతులకు గురి చేసిన సంఘటన జిల్లాలో తీవ్ర సంచలనం సృష్టించింది. ఈ మేరకు భూ హక్కుదారుడు భాగం దేవేందర్ రెడ్డి కథనం ప్రకారం సర్వే నెంబర్ నూట వన్ నాట్ ఎయిట్లో మా వారసత్వపు ఆస్తిని క్రమంగా పంచుకున్న దరిమిలా ఎవరి ఆస్తులు వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాత మా పేరిట ఉన్న పద్దెనిమిది ఎకరాలను మేము హద్దురాళ్లతో బందోబస్తు చేసుకున్న తర్వాత కొంతమంది రౌడీ మూకలు గత రెండు రోజులుగా ఈ ఏరియాలో పహారా కాస్తూ రక్కీ నిర్- నిర్వహిస్తూ సోమవారం మా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించారని, తద్వారా లోనికి ప్రవేశించి హద్దురాలను తొలగించి బోర్డులను తీసివేసి సీసీ కెమెరాలను ధ్వంసం చేశారని వాపోయారు.
ఇది Antayapalli village, survey number one nought eight by one, ancestral share. ఈ one nought eight by one one thirty acres మా ఫాదర్ సెల్ఫ్ అక్వైర్డ్. బ్రదర్స్ కూడా షేర్ ఇచ్చినాడు. ఆ షేర్ బోను మా ఫ్యామిలీకి పద్దెనిమిది ఎకరాలు వచ్చింది. అందులో పది ఎకరాలు నా షేర్ నేను ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకొని కోర్టు ఆర్డర్ తీసుకొని ఇంజంక్షన్ ఆర్డర్ పెట్టుకొని నోట్ బోర్డ్స్ పెట్టినాము. C injunction order number mention చేసిన నాలుగు సీసీ కెమెరాలు మొత్తం ధ్వంసం చేసిండ్రు. గేటు కూడా లిఫ్ట్ చేసి ఆనవాళ్ళు లేకుండా పూర్తిగా రీస్ట్రక్చర్ చేసి ఒక ఐదు ఎకరాలు కబ్జా చేసేసి ఈ ల్యాండ్ మాది, ఎప్పటి నుంచో మనం కబ్జా ఉన్నామని రీస్ట్రక్చర్ చేశారు. ఇది రాత్రి రా రాత్రి పది గంటల నుంచి సీసీ కెమెరాలు వర్క్ పనిచేయలేదు.
Good morning sir.
C పోలీస్కు రెస్పాండ్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అయినారు.
ఈరోజు ఈ అంతాయపల్లి శామీర్పేట మండలికి సంబంధించినటువంటి ఈ మాగం ఫ్యామిలీకి చెందినటువంటి ల్యాండ్లో trespass and damage effect and ఇక్కడ ఉన్న సీసీ కెమెరాలు డ్యామేజ్ చేసి తీసివేశారని కంప్లైంట్
సిఐ గారు ఆర్డర్ ఇచ్చారు. జవాన్ పంపిస్తే స్టాప్ చేసినారు. మళ్ళీ మధ్య పొద్దున పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పారట. అందులో లోపల ఇరవై మంది సిక్కులు సర్దార్జీలు, తర్వాత వరంగల్ భూపాలపల్లి వాళ్ళు ఉన్నారు పది మంది, మొత్తం యాభై మంది వరకు ఉండి ఒక పెద్ద బిగ్ కంటైనర్ను విలేజ్ నక్షాను కూడా బ్లాక్ చేసేసి నాకు ఎంట్రీ లేకుండా నాలుగు ప్రక్కల అష్టదిగ్బంధం చేశారు.
ఇక్కడ చూస్తే రీసెంట్గా రాత్రి ఒక కంటైనర్ కడీలు పాతి అటు ఒక ప్లేస్లో ఉన్న కడీలను సపోజ్ ప్లేస్లో వేసినట్టుగా ఈరోజు దీని మీద కంప్లైంట్ తీసుకుని ప్రాపర్ లీగల్ యాక్షన్ తీసుకుంటామని.
నాలుగు సీసీ కెమెరాలు బ్రేక్ చేశారు. గేటు ధ్వంసం చేశారు. సంపు మొత్తం స్ట్రక్ డ్యామేజ్ చేశారు.
తర్వాత భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారం రోజుల క్రితమే Prasoon Reddy and Madhusudan Reddy, Naveen Reddy and Raghava Reddy, representative of Warangal Bhupalpally people, వాళ్ళు మా బలం ఏందో చూపిస్తాము, నీ సంగతి చూస్తా అని చెప్పి నేను లేనప్పుడు నా వైఫ్ని థ్రెటన్ చేశారు.
Raghava Reddy. నన్ను థ్రెటన్ చేసి వెళ్ళారు.
చెప్పు.
అప్పటి నుంచి ఆ రోజు నైటు మా మరిది వాళ్ళు మా మాతో పాటు వాళ్ళు కూడా క్లీనప్ చేసుకొని పెట్టుకున్నారు.
ఏడు ఎకరాలు కబ్జా పెట్టేశారు
నరసింహారెడ్డి ఆ, వాళ్ళ అల్లుడు సంతోష్, వాళ్ళ మిస్సెస్ వాళ్ళు వాళ్ళు కూడా మాతో పాటు ఉండి అన్నీ మాలాగా చేసుకున్నారు.
వాళ్ళు.
వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మేము ఇదే పని చేసుకుంటున్నాం.
ఇంకో ప్లేస్లో పాతిచ్చురు అనేది కంప్లైంట్. ఇక్కడికి వచ్చినాము, అది ప్రాపర్గా వెరిఫై చేస్తున్నాము. ఆ, దీనిలో ఒక కేసు రిజిస్టర్ చేసి ఆ, ఎవరైతే దీనికి పాల్పడరో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. Thank you.
Okay sir, సరిపోతుంది.